ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న RRB NTPC exam dates వచ్చేసినాయి. సమయం ఆసన్నమైంది మిత్రమా, ఇక మొదలెడదామా? R R B N T P C twenty twenty five graduation మీద eight thousand one one three vacancies ఉన్నాయి. ఇంటర్మీడియట్ మీద three thousand four forty five vacancies ఉన్నాయి. More than one crore members దీనికి అప్లై చేసుకున్నారు. exam dates ఏంటి, ఎగ్జామ్ సిటీ ఎప్పుడు చెక్ చేసుకోవాలి, అవన్నీ ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ exam dates వచ్చేసరికి మీకు జూన్ ఫిఫ్త్ నుంచి ట్వంటీ థర్డ్ జూన్ వరకు జరుగుతాయి అనమాట. అంటే ఫిఫ్టీన్ డేస్ పాటు ఎగ్జామ్ జరుగుతుంది. ఎవ్రీడే త్రీ షిఫ్ట్స్ రూపంలో ఎగ్జామ్ జరిగింది అనమాట. నెక్స్ట్ ఎగ్జామ్ సిటీ వచ్చేసరికి మీరు ట్వంటీ సెవెంత్ మే నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి మీ ఎగ్జామ్ సిటీ ఎక్కడ జరి- ఎక్కడ ఉంది అనేది చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అడ్మిట్ కార్డ్స్ వచ్చేసరికి జూన్ ఫస్ట్ నుంచి అవైలబుల్గా ఉంటాయి. మీ ఎగ్జామ్ డేట్కి ఫోర్ డేస్ ముందు నుంచి మీరు అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది చూద్దామా? సిబిటి వన్ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వన్ జరిగిద్ది, టెస్ట్ టూ జరిగిద్ది, స్కిల్ టెస్ట్ జరిగిద్ది, next document verification followed by medical examination. ఓకేనా? నెక్స్ట్ ఈ అన్నింటిలో మెయిన్ ఏంటంటే సిబిటి వన్, ఎందుకంటే more than ninety percent students దీంట్లో ఎలిమినేట్ అవుతారు. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటో చూద్దాం. జనరల్ అవేర్నెస్ నుంచి ఫార్టీ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ నుంచి థర్టీ మార్క్స్కి క్వశ్చన్స్ వస్తాయి. నెక్స్ట్ రీజనింగ్ నుంచి thirty marks, forty thirty thirty, totally hundred questions you have to attempt in ninety minutes. అంటే one and half hour time duration ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. మెయిన్ పాయింట్ ఏంటి అంటే వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ ఉంది. సో మీరు ఆచితూచి ఆన్సర్స్ పెట్టాలి, యాక్యురేట్గా పెట్టాలన్నమాట. మీకు తెలిస్తేనే ఆన్సర్ పెట్టాలి. తెలియాలి అంటే you need proper guidance. Guidance కోసం తెలుసుగా కాల్ చేయండి. All the best.